Prabhas Baahubali సినిమాతో ఎవరికీ అందనంత ఎత్తుకు వెళ్లిపోయారు. బాహుబలితో ప్రభాస్ మార్కెట్ పదింతలు పెరిగింది. ఈ సినిమా తరువాత ప్రభాస్ సినిమాలకు వచ్చిన ఓపెనింగ్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ప్రభాస్ డిజాస్టర్ సినిమాలకు కూడా భారీ కలెక్షన్స్ వచ్చాయి. రెబల్ స్టార్ మార్కెట్ ఏమాత్రం చెక్కు చెదరలేదని తాజాగా రిలీజ్ అయిన సలార్ సినిమా మరోసారి నిరూపించింది. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమాకు ఊహించని రేంజ్లో ఓపెనింగ్స్ వచ్చాయి. తొలి రోజే నూట ఎనభై కోట్లు వసూలు చేసి రెండు వేల ఇరవై మూడులో అత్యధిక ఓపెనింగ్స్ అందుకున్న చిత్రంగా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది సలార్ సినిమా. డిసెంబర్ ఇరవై రెండున రిలీజ్ అయిన ఈ సినిమా తాజాగా పద్దెనిమిది రోజులను ముగించుకొని పంతొమ్మిదవ రోజులోకి అడుగుపెట్టింది. సంక్రాంతి వరకు పెద్దగా కొత్త సినిమాలు రిలీజ్ లేకపోవడంతో ఇప్పటికీ మంచి కలెక్షన్స్ తో ఈ సినిమా దూసుకుపోతోంది. ఈ పాన్ ఇండియా చిత్రం మొదటి ఆరు రోజుల్లోనే ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఆ తరువాత కూడా తన హవా కొనసాగిస్తూ మొదటి పది రోజుల్లోనే ప్రతిష్టాత్మకంగా ఆరు వందల కోట్ల క్లబ్లో చేరింది. సినిమా మొదటి పదమూడు రోజుల్లోనే ఆరు వందల యాభై కోట్లను దాటేయగా సినిమా పద్నాలుగవ రోజు తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది కోట్లు వసూలు చేసింది. ఇక పదిహేనవ రోజు ఏడు పాయింట్ తొమ్మిది కోట్లు వసూలు చేయగా పదహారవ రోజు తొమ్మిది పాయింట్ ఏడు ఎనిమిది కోట్లు వసూలు చేసింది. ఇక పదిహేడవ రోజు సినిమా పది కోట్లు వసూలు చేసి దుమ్ము లేపింది. సినిమా పదిహేనవ రోజు నుంచి కలెక్షన్స్ పెరుగుతూ వచ్చాయి. పదహారవ రోజుతో పోల్చితే పదిహేడవ రోజు సినిమా కలెక్షన్స్ భారీగా పెరిగాయి. సినిమా మొదటి పదిహేడు రోజుల్లో ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు వసూలు చేసింది. ఇక సలార్ సినిమా మొదటి పంతొమ్మిది రోజులు పూర్తి కాబోయేసరికి ఏడు వందల కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా కనిపిస్తోంది. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.